స్వాగతం అండి అందరికీ ZIARY properties Proddatur. మరి మన కడప జిల్లా ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరు బంగారు అంగళ్లకు మరియు బంగారు వ్యాపారానికి ప్రసిద్ధి చెందినదండి. మరి ప్రొద్దుటూరులో ఇది మెయిన్ బజార్ అండి. బంగారు అంగళ్ళు, బంగారు షాపులు, బంగారు జ్యువెలరీసు ఇవన్నీ కూడా ఉన్న మెయిన్ బజార్ అండి ఇది. ఇది చాలా ఇరుకుగా అయిపోయిందండి. మరి ఈ విషయాన్ని గమనించి మన ప్రొద్దుటూరులో బంగారు అంగళ్లకు అతి దగ్గరలో ఫుల్ ట్రాఫిక్గా ఉండే ఈ రోడ్డుకు ఆనుకొని తూర్పు ముఖంతో మంచి వాస్తు ప్రకారంగా సాయి గోల్డ్ ప్లాజా అని చెప్పేసి ఒక కాంప్లెక్స్ ఒకటి పెద్దది ప్రొద్దుటూరులో నిర్మించినారండి. మరి ఈ కాంప్లెక్సు మనకు మన హైదరాబాదు, చెన్నై, బెంగళూరు, దుబాయ్, సౌదీ అరేబియా లాంటి నగరాలకు ధీటుగా ఇక్కడ నిర్మించినారండి. మరి బయటి పక్క చూడొచ్చు, దీని ఎలివేషన్ కానీ దీని డిజైన్ కానీ ఎంత బాగుందో. మరి లోపలికి వెళ్తే మనకు షాపులన్నీ కూడా రూములు ఇలా ఉంటాయండి. మరి మంచి వెంటిలేషను, మంచి గాలి, మంచి వెలుతురు, చూసారా ఎంత బాగుందో. సేమ్ మన పెద్ద పెద్ద నగరాలకు ధీటుగా ఉందండి ఇది. మరి మన ప్రొద్దుటూరుకే గర్వకారణం. మరి ఇలాంటి షాపింగ్ కాంప్లెక్స్లు మన ప్రొద్దుటూరులో వెలుస్తున్నాయంటే ప్రొద్దుటూరు త్వర త్వరగా డెవలప్ అవుతుందండి. మరి ఇక్కడ చూసారా, శ్రీలీల జ్యువెలర్స్ అని చెప్పేసి ఒక జ్యువెలరీ షాప్ కూడా ఇందులో ఓపెన్ అయిపోయిందండి. చూసారా, మనకు సేమ్ దుబాయ్లో కలిగిన అనుభూతి కలుగుతుందండి లోపలికి వెళ్తే మనకు. మరి ఇలాంటి షాపింగ్ కాంప్లెక్స్లో మీరు కూడా ఒక రూమ్ను సొంతం చేసుకోవాలనుకుంటున్నారా? మరి అయితే మంచి అవకాశం అండి ఇది. ఎందుకంటే ఇప్పుడుగినా మీరు తీసుకుంటే రూములు తక్కువ రేటుకు మీకు అందుబాటులో ఉన్నాయండి. మరి రాబోయే దినాలలో షాపులన్నీ ఇక్కడ వచ్చేస్తే కనుక మరి ధర పెరిగే అవకాశం ఉంది. అప్పుడు మనం ఆలోచించుకున్న ప్రయోజనం ఉండదండి. కాబట్టి ఇక్కడ రూములు కొనుగోలు చేయండి. మీరు వేరే దేశాలలో ఉన్నా కూడా అమెరికా, సౌదీ, కువైట్, దుబాయ్ అక్కడ ఉన్నారా? మరి మీ వారికి చెప్పి నాకు ఫోన్ చేయమని చెప్పండి. నేను ఇక్కడ రూమ్ మీకు కొనిపిస్తానండి. మరి ఈ రూములకు గవర్నమెంట్ వారిచే కావలసిన ప్రతి ఒక్క అనుమతి కూడా ఉందండి. మరి లోన్ వసతి కూడా ఉందండి. బ్యాంకు వారు ఏ బ్యాంక్ అయినా సరే ఎనభై పర్సెంట్ వరకు మీకు లోన్ సౌకర్యం కలదండి ప్రతి రూముకు కూడా. మరి చూసారా ఇందులో ఎలాంటి వసతులు ఉన్నాయో, సిటీలలో ఎలా ఉంటుందో కాంప్లెక్స్లు, మరి షాపింగ్ మాల్స్లో ఎలా ఉంటాయో ఇక్కడ కూడా చూసారా. మరి వచ్చిన కొనుగోలుదారులకు, కస్టమర్ల కోసం ఇక్కడ మొత్తం లేడీస్కి సపరేట్గా, జెంట్స్కి సపరేట్గా బాత్రూమ్ వసతి కూడా ఉందండి. మరి చూసారా, మంచి వెంటిలేషన్ అండి. చూసారా ఎంత వెలుతురు, ఎంత మంచి గాలి. మరి సీసీటీవీ పర్యవేక్షణ.